స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలంటే, సొంతింటి కల నెరవేరాలంటే శివుడి పూజలో చేయకూడని తప్పులు. స్త్రీలు నిత్యం సుమంగళిగా ఉండాలంటే, సొంతింటి కల నెరవేరాలంటే శివుడికి పూజ చేసే సమయంలో కొన్ని ప్రత్యేక నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇంటి ఇల్లాలు శుభప్రదంగా ఉండటమే కాకుండా ఆ ఇంటి శాంతి, ఆ కుటుంబ అభివృద్ధికి మూల కారణమని మన పూర్వీకులు ఎప్పటి నుంచో చెబుతూ వచ్చారు. ఒక ఇల్లు సక్రమంగా నడవాలంటే ఆ ఇంటి ఇల్లాలి తీరు చాలా ముఖ్యమని పెద్దవాళ్ళు హితబోధ చేశారు. అందుకే ఇల్లాలు చేయవలసిన పనులు, అలాగే తప్పించుకోవలసిన పనుల గురించి ప్రాచీన కాలం నుండి పలు సూచనలు ఉన్నాయి. మరి స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు పాటించవలసిన నియమాలు ఏవి, చేయకూడని పనులు ఏమిటి? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన పెద్దలు చెబుతున్నట్లు ఇంట్లో తలపెట్టిన ఏ మంచి పనైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య తర్వాత పౌర్ణమి వరకు చేసే పనులు శుభ ఫలితాలు వస్తాయి. కానీ బహుళ పక్షంలో కొత్త పనులు ప్రారంభించకూడదని పండితులు హెచ్చరిస్తున్నారు. అలాగే ఆడవాళ్లు మాత్రమే కాదు, ఇంట్లో ఎవరూ కూడా దిండు మీద కూర్చోకూడదు. ఇది శాస్త్రాలకు విరుద్ధం. ఆడవారు మంగళవారం, శుక్రవారం రోజుల్లో తలస్నానం చేయరాదు. ముఖ్యంగా శుక్రవారం రోజున తలస్నానం చేయడం శాస్త్రాల ప్రకారం మంచిది కాదు. అయితే ప్రతిరోజు తలస్నానం చేసేవారికి ఈ నియమం వర్తించదు. వారానికి ఒకసారి లేదా 2 సార్లు మాత్రమే తలస్నానం చేసేవారు మాత్రం ఈ రోజులు తప్పుకోవాలి. మంగళవారం, శుక్రవారం తలస్నానం చేస్తే సౌభాగ్యం తగ్గిపోతుందని చెబుతారు. కానీ శనివారం తలస్నానం చేస్తే మాత్రం ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. భర్త తలనీలాలు ఇస్తే ఆ పుణ్యం భార్యకు సగం లభిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా భార్యలు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక మగవారు కూడా మంగళవారం రోజున క్షవరం చేయించుకోవడం, గడ్డం గీయించుకోవడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రం వస్తుందని నమ్మకం ఉంది. కాబట్టి దీనిపై శ్రద్ధ పెట్టాల్సిన బాధ్యత కూడా ఇల్లాలిదే. చాలా మంది రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీసేసి పడుకుంటారు. కానీ శాస్త్రాలు దీన్ని మంచిదిగా చెప్పలేదు. అవి ధరించి ఉండడం సౌభాగ్యానికి సూచికగా భావిస్తారు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగితే అక్కడికి వెళ్లి పలకరించే వారిని ఎదురెళ్లి ఆహ్వానించకూడదు. అలాంటి ఆహ్వానం అశుభాన్ని మనమే పిలుచుకున్నట్టవుతుంది. అలాగే వారు వెళ్తున్నప్పుడు వెళ్ళి వస్తాను అని కూడా చెప్పకూడదు. ఇది కూడా అశుభ సూచనగా భావిస్తారు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఒక మూలలో కొద్దిగా పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశిని, శుభప్రదమని భావిస్తారు. స్త్రీలు ఎప్పుడూ ఇతరులు వాడిన పూలను మళ్లీ ధరించరాదు. ఇది అమంగళంగా పరిగణిస్తారు. అలాగే స్త్రీలు నలుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం కాదు.
ఉప్పు, మిరపకాయలు, చింతపండు, పండ్లు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇస్తే చేతికి ఇవ్వకుండా కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ప్రతిరోజు ఇంట్లో అన్నం వండిన వెంటనే కొంత తీసి ముందుగా కాకులకు పెట్టాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారని నమ్మకం. టెంకాయను తాంబూలంగా ఇస్తే దానిలోని 3 కళ్ళు ఉన్న భాగాన్ని మన దగ్గరే ఉంచుకొని మిగతా భాగాన్ని ఇతరులకు ఇవ్వాలి. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అది జ్యేష్ఠాదేవితో సమానం అని భావిస్తారు. జుట్టు విరబోసుకొని ఉంటే ఇంట్లో మంగళ కార్యాలు జరగటంలో ఆటంకాలు వస్తాయని నమ్మకం. శుక్రవారం రోజున జీతం వచ్చిన వెంటనే ముందుగా ఉప్పు కొనడం శుభప్రదమని వేద పండితులు చెబుతున్నారు. స్త్రీలు కాళ్ళపై కాళ్ళు వేసుకొని కూర్చోవడం, కాళ్ళు ఆడించడం, ఎక్కువగా ఊగుతూ కూర్చోవడం మంచిది కాదు. ఇవి దారిద్ర్యానికి కారణం అవుతాయి. అంతేకాక శరీరంలోని ఎముకలు బలహీనమవుతాయని అంటారు. ఏదైనా వస్తువును ఇవ్వడం లేదా తీసుకోవడం చేసే సమయంలో కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించరాదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళ అలిగి ఆహారం తినకుండా నిద్రపోవడం శుభం కాదు. అలా చేస్తే ఇంటికి కీడు సంభవిస్తుందని చెబుతారు. స్త్రీలు బహిష్ట సమయంలో జుట్టులో పూలు పెట్టుకోరాదు. పూల అమ్మకానికి ఇంటికి ఎవరికైనా వస్తే నాకు వద్దు అని చెప్పకుండా రేపు తీసుకుంటాను అని చెప్పాలి. ఇంట్లో శ్రాద్ధ కర్మలు జరుగుతున్నప్పుడు ముగ్గు వేయరాదు. శ్రాద్ధం పూర్తయ్యాక ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలు నోట పీడ, దారిద్ర్యం, శని కష్టం వంటి పదాలు రావడం మంచిది కాదు. ఇంటి లోపల దుమ్ము, ధూళి, సాలిగూళ్ళు ఉండడం దారిద్ర్యానికి సూచన. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టరాదు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేయరాదు. కానీ ధ్యానం చేయడం మాత్రం అన్ని విధాలా మంచిదని శాస్త్రం చెబుతోంది. శివుడి పూజలో చేయకూడని తప్పులు ఇవి. శివ అనే పేరులోనే గొప్ప అంతరార్థం దాగి ఉందని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా సోమవారం రోజున శివుడిని ప్రత్యేక లింగ రూపంలో పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడని వేదాలు చెబుతున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అందుకే శివ పూజలో తప్పులు జరగకూడదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా సోమవారం రోజున శివుడిని పూజించేటప్పుడు కొన్ని విషయాలను జాగ్రత్తగా పాటించాలి. శివ పూజ చేసేటప్పుడు ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడికి బిల్వపత్రం సమర్పించడం అత్యంత ముఖ్యమైనది. 3 ఆకులతో ఉండే బిల్వదళం శివుడి 3 కన్నులకు, త్రిశూలానికి సంకేతం. బిల్వపత్రాలను సమర్పిస్తే 3 జన్మల పాపాలు తొలగుతాయని విశ్వాసం. అయితే ఈ ఆకులను చెట్ల నుండి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి రోజుల్లో చెట్టు నుండి కోయరాదు. శివుడికి సమర్పించే ముందు బిల్వపత్రాన్ని నీటితో శుభ్రం చేయాలి.
శివలింగానికి కుంకుమ సమర్పించరాదు. శివుడు ధ్యానం చేసే దేవుడు కాబట్టి చల్లదనం ఇష్టపడతాడు. కుంకుమ ఎరుపు రంగు కావడం వల్ల వేడిని సూచిస్తుంది. అందుకే కుంకుమ బదులు విభూది లేదా గంధం మాత్రమే వాడాలి. శివలింగానికి కొబ్బరి నీళ్లు పోయరాదు. ఇది శాస్త్ర ప్రకారం అనుచితం. పాల అభిషేకం చేస్తే రాగి పాత్ర వాడరాదు. రాగి పాత్రలో పాలు విషతుల్యం అవుతాయి. అందువల్ల ఇత్తడి పాత్రలు లేదా మట్టి పాత్రలు వాడితేనే పుణ్యం కలుగుతుంది. శివుడికి ఏ పండునైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. కానీ వెలగపండు ఆయనకు ఎంతో ప్రీతికరమైనది. వెలగపండు సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుందని చెబుతారు. మొగలి పువ్వులతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. శివుడు మొగలి పూలకు శాపం విధించినట్లు చెబుతారు. పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకునేవారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. అది మరింతగా పెరిగి యుద్ధానికి దారితీసింది. ఈ యుద్ధానికి లోకాలన్నీ తల్లడిల్లాయి. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణువు వరాహ రూపంలో లింగం ఆది భాగాన్ని కనుక్కోవడానికి బయలుదేరారు. బ్రహ్మకు ఎంతకు లింగం అగ్రభాగం కానీ మొదలు కానీ కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతక పుష్పం జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దానికి బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనపడితే అదే విధంగా చెప్పి ఆ లింగం అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇమ్మని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తనని బ్రతిమాలేసరికి కాదనలేక సరేనంటాయి అవి రెండు. కిందకు దిగి వచ్చేసరికి విష్ణువు తాను ఆ లింగం మొదలు చూడలేకపోయాను అని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను లింగం అగ్రభాగాన్ని చూశానని, కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్తాడు. నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన లింగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెబుతుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెబుతుంది. బ్రహ్మదేవుడి అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మ చెప్పిన ప్రకారం అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వుతో భక్తులెవ్వరూ తనను పూజించరాదని, తెల్లవారి లేచి ఆవు ముఖం చూడడం కూడా పాపకారణమని శపిస్తాడు. ఆవు అభ్యర్థన మేరకు తోకతో నిజం చెప్పింది కాబట్టి పృష్ఠభాగం పవిత్రమైనది, తోక భాగాన్ని పూజించిన వారికి పుణ్యఫలాలు కలుగుతాయని వరమును అనుగ్రహించాడు మహేశ్వరుడు.
శివుడిని పూజించే ముందు వినాయకుడిని ముందుగా పూజించాలి. శివ పూజకు ముందు గణపతికి నీరు, పాలు మొదలైన వాటిని సమర్పించాలి. తర్వాతే శివుడికి మరియు ఇతర దేవతలకు పూజ చేయాలి. ఈ నియమాన్ని స్వయంగా శివుడే వివరించాడు. శివపురాణం ప్రకారం తులసిని పొరపాటున కూడా శివుడికి సమర్పించకూడదు. ఇలా చేయడం వల్ల భక్తులు శివుడి ఆగ్రహానికి గురవుతారు. తులసిని శివుడికి ఎందుకు సమర్పించకూడదో తెలుసుకునేందుకు ముందు ఒక కథ చెప్పుకోవాలి. పూర్వం జలంధరుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతనికి బృంద అనే భార్య కూడా ఉంది. బృంద ఎప్పుడు పూజలు చేస్తూ ఉండేది. ఆమె భక్తి కారణంగా జలంధరుడు అజేయుడిగా నిలిచాడు. దేవుళ్ళు కూడా ఆయనను ఓడించలేకపోయారు. అయితే అతని నిరంకుశత్వం పెరిగిపోయింది. ప్రజలు ఎన్నో కష్టాలు పడడం మొదలయ్యింది. దీంతో విష్ణువే నేరుగా రంగంలోకి రావాల్సి వచ్చింది. అతను జలంధరుడి అవతారం ధరించి బృంద దగ్గరికి వెళ్ళాడు. భర్త అనుకుని విష్ణువుతో ఆమె కలిసి గడిపింది. దీంతో ఆమె పతిభక్తి విచ్ఛిన్నమయ్యింది. జలంధరుడు దైవిక రక్షణను కోల్పోయాడు. చివరికి శివుడు ఆయనను అంతమొందించాడు. ఈ మోసాన్ని గ్రహించిన బృంద విష్ణువు తన భార్య నుంచి విడిపోవాలని శపించింది. ఆ శాపం ఫలితంగానే రామాయణంలో రాముడిగా జన్మించిన విష్ణువు సీతకు దూరం అవ్వాల్సి వచ్చిందని చెప్పుకుంటారు. అంతేకాదు, శివుడికి కూడా ఆమె శాపం ఇచ్చింది. లక్ష్మీదేవి ఎప్పటికీ శివుడిని పూజించకూడదని కూడా శాపం పెట్టింది. దాంతో లక్ష్మీదేవి రూపమైన తులసిని శివుడికి సమర్పించడం ఆపేశారు. గణేశుడికి కూడా తులసి ఆకులను సమర్పించకూడదు. దీనికి కారణం ఆమె మొదటిసారి గణేశుని లోతైన ధ్యానంలో చూసింది. అప్పుడు అతడిని ఇష్టపడింది. మంత్రముగ్ధురాలై వివాహ ప్రతిపాదన కూడా చేసిందని చెప్పుకుంటారు. కానీ గణేశుడు బ్రహ్మచర్యం పాటిస్తున్నందువల్ల ఆమెను నిరాకరించాడు. దీంతో తులసికి కోపం వచ్చింది. తులసి గణేష్కి ఒకరు కాదు ఇద్దరు భార్యలు ఉంటారని శపించింది. దాంతో గణేశుడు తిరిగి తులసి ఒక రాక్షసుడిని వివాహం చేసుకోవాల్సి వస్తుందని శపించాడని చెప్పుకుంటారు. అప్పటి నుండి తులసి ఆకులు శివుడికి లేదా గణేశుడికి సమర్పించడం మానేశారు. పరమేశ్వరుడికి పాలు, పళ్ళు, ఇతర పదార్థాల కంటే గంగాజలం ఎక్కువ ఇష్టం. పూజ సమయంలో ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతంగా ఉంటుంది. శివుని అనుగ్రహం పొందడానికి లింగంపై నీరు కూడా తప్పనిసరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెడితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఏర్పడుతుంది. పూజ సమయంలో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదారతో పంచామృత అభిషేకం చేసిన తర్వాత నీటితో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తే మాత్రమే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుని ప్రసన్నం చేసుకోవడానికి సోమవారం ఉపవాసం అత్యంత శ్రేయస్కరం. శివుడికి విభూతి ఎంతో ప్రీతికరమైనది. విభూతి ధరించిన వారికి శివుడు కాపాడతాడు, నరక బాధల్లోనూ రక్షిస్తాడు. నుదిటిపై 3 గీతల అడ్డంగా భస్మధారణ చేస్తే జన్మల పాపాలు నశిస్తాయి అని పెద్దలు చెబుతారు.
ఈ విభూతి మహిమ దేవి భాగవతం 11వ స్కందంలో వివరించబడింది. విభూతిని వేడిన మంత్రాలతో హోమంలో శాంతికం భస్మగా తయారు చేస్తారు. ఇక మీరు అద్దె ఇల్లు ఉంటే కూడా ఈ పద్ధతులను పాటిస్తే సొంత ఇంటి కల నెరవేరుతుంది. ప్రతి ఒక్కరూ సొంత ఇల్లు కట్టుకోవాలని లక్ష్యంగా జీవిస్తారు. కానీ పట్టణాల్లో చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటారు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. వీటిని పాటిస్తే మీరు త్వరలోనే సొంత ఇల్లు కల్పించుకోవచ్చు. శనిదేవుని అనుగ్రహం ముఖ్యమని గుర్తించుకోవాలి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఇంటి పడమర దిక్కులో రోజువారీగా ఆవ నూనె లేదా నల్ల నువ్వుల నూనె దీపం వెలిగించి శని స్తోత్రం చదవాలి. కొన్ని నియమాలను పాటిస్తే కొన్ని రోజులలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సోమవారం శివుడిని జాజిపూలతో పూజించాలి. ప్రతి సోమవారం ఇంట్లో శివునికి పూజ చేస్తే మీకు సొంత ఇల్లు ప్రాప్తిస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేర్చడానికి ప్రతి మంగళవారం ఆవుకు పప్పు, బెల్లం తినిపించాలి. ఇలా చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు కోరుకున్న కల నెరవేరుతుంది. పూజ గదిలో ఖచ్చితంగా శివపార్వతుల ఫోటో ఉండాలి. మీరు బయటకు వెళ్లే ముందు శివపార్వతులకు నమస్కారం చేసి వెళ్ళాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడికి పెరుగుతో అభిషేకం చేస్తే శివుని ఆశీస్సులతో త్వరలోనే మీరు ఇల్లు కట్టుకుంటారు. ఇంటి ముందు పక్షులు వస్తే వాటికి గింజలు, నీళ్లు పెట్టడం ద్వారా మీ సొంత ఇంటి కల కోరిక నెరవేరుతుంది. శనివారం, ఆదివారం రోజుల్లో నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే త్వరలోనే మీకు గృహయోగం లభిస్తుంది. ఆదివారం రోజున పేదవారికి తేనె దానం చేస్తే సొంత ఇల్లు కట్టుకునే అవకాశం పెరుగుతుంది. అద్దె ఇంట్లో పూజా స్థలం ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. ఉదయం, సాయంత్రం దీపారాధన, పూజలు చేయాలి. ఈశాన్య దిశలో నీటి కుండ ఉంచితే ఇంట్లోకి డబ్బు వస్తుంది. తద్వారా సొంత ఇంటి కల నెరవేరే అవకాశం పెరుగుతుంది. ఏదైనా కొండపై గుడికి వెళ్ళి సొంత ఇంటి కల నెరవేరాలని ప్రార్థించండి. గుడికి సమీపంలో రాయిపై మరొక రాయి పెట్టి మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కితే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆదివారం రాహుకాలంలో ఈ మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఓం నమః శ్రీ వరహాయ ధరణ్య ధారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని 40 రోజుల పాటు జపించాలి. వేప చెక్కతో చిన్న ఇంటిని తయారు చేసి పూజ గదిలో ఉంచి పూజించడం ద్వారా మీరు సొంత ఇంటికి యజమాని అవుతారు. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారాలని కలలు కంటున్నారా? ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో రాగితో చేసిన అలంకరణ వస్తువులు పడమర దిశలో పెట్టాలి. ఇలా చేస్తే శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే సొంత ఇంటికి సహకారం అవుతుంది.
ఆదివారం రోజున మారేడు చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు త్వరలోనే గృహయోగం లభిస్తుంది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ద్వారా కూడా గృహయోగం కలుగుతుంది. అందువల్ల స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలి. మీరు చెప్పిన నియమాలను పాటిస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.